కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లాలో అన్నదాతలకు యూరియా కష్టాలు కొనసాగుతున్నాయి. రెబ్బన మండల వ్యవసాయ సహకార సంఘం ఎదుట పడిగాపులు కాస్తున్నారు. జాతీయ రహదారిపై రాస్తారోకో చేశారు. భారీగా ట్రాఫిక్ స్తంభించింది. కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లాలో అన్నదాతలకు యూరియా కష్టాలు కొనసాగుతున్నాయి. రెబ్బన మండల వ్యవసాయ సహకార సంఘం ఎదుట పడిగాపులు కాస్తున్నారు. జాతీయ రహదారిపై రాస్తారోకో చేశారు. భారీగా ట్రాఫిక్ స్తంభించింది.
ఇక్కడ యూరియా బండి ఒక లోడ్ వచ్చింది. ఒక లోడ్ వస్తే దానికోసం ఈ రోజు పంచమంటే రైతులందరూ రోడ్డు మీద వచ్చి ధర్నా చేస్తున్నారు. ఆ ధర్నా వల్ల చాలా మంది ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. యూరియా కావాలి, యూరియా కోసం మేము పొద్దున వచ్చినాము. పొద్దున వస్తే ఒక లోడ్ వచ్చింది. ఒక లోడ్ వస్తే ఈ రోజు సిఓ సార్ మాకేదో మీటింగ్ ఉన్నదని చెప్పేసి వెళ్ళిపోవడం జరిగింది. ఆ మీటింగ్ వల్ల ఇక్కడ రైతులందరూ కోపానికి వచ్చి రోడ్డుకి వచ్చి ధర్నా చేస్తారు. ఇక్కడ యూరియా బండి ఒక లోడ్ వచ్చింది. ఒక లోడ్ వస్తే దానికోసం ఈ రోజు పంచమంటే రైతులందరూ రోడ్డు మీద వచ్చి ధర్నా చేస్తున్నారు. ఆ ధర్నా వల్ల చాలా మంది ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. యూరియా కావాలి, యూరియా కోసం మేము పొద్దున వచ్చినాము. పొద్దున వస్తే ఒక లోడ్ వచ్చింది. ఒక లోడ్ వస్తే ఈ రోజు సిఓ సార్ మాకేదో మీటింగ్ ఉన్నదని చెప్పేసి.
రైట్, ఇక దీనికి సంబంధించి మోర్ డీటెయిల్స్ మా ప్రతినిధి అరుణ్ కుమార్ అందిస్తారు. అరుణ్ కుమార్.
దీపిక, కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లాలో రైతులైతే యూరియా కోసం అయితే రోడ్డెక్కిన పరిస్థితి తలెత్తి, ముఖ్యంగా కూడా గత కొన్ని నెల రోజుల నుంచి కూడా కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లాకు సంబంధించి కూడా రైతులు కూడా అయితే పిఎస్సిఎస్ కేంద్రాల వద్ద కూడా ఉదయం 5 గంటల నుంచి కూడా బార్లు తీరుతా ఉన్నారు. ముఖ్యంగా యూరియా దొరక కూడా అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అయితే ఈ రోజు రెబ్బన మండలానికి సంబంధించి పిఎస్సిఎస్ కార్యాలయం నుండి కూడా ఉదయం 5 గంటల నుంచి కూడా భారీగా కూడా క్యూలైన్లో కూడా రైతులు ఉన్నప్పటికీ కూడా ఒక లారీ యూరియా వచ్చినప్పటికీ కూడా యూరియాను కూడా అక్కడ ఉన్నటువంటి పిఎస్సిఎస్ చైర్మన్ తమకు పనున్నదంటే కూడా లారీని అక్కడ నుంచి కూడా ఇక్కడ నుంచి వెళ్ళిపోవడంతో కూడా రైతుల ఆగ్రహం వ్యక్తం చేస్తూ కూడా అయితే ఆందోళన చేపట్టారు. ముఖ్యంగా కూడా కొంతమంది అధికారులు అదేవిధంగా పిఎస్సిఎస్ సంబంధించిన కొంత ఏదైతే చైర్మన్లు కూడా ప్రైవేట్ వ్యాపారులతో కూడా గుమ్మస్తాయి కూడా యూరియాను కూడా ఇతర ప్రాంతాలకు అమ్ముకుంటూ కూడా సొమ్ము చేసుకుంటున్నట్టు కూడా రైతులైతే వాపోతున్నటువంటి పరిస్థితి. ముఖ్యంగా కూడా ఇటు మహారాష్ట్ర సరిహద్దు ఉన్నటువంటి నేపథ్యంలో మహారాష్ట్రకు సంబంధించి కూడా ఈ ప్రాంతం ఇటు మంచిర్యాల జిల్లాకు సంబంధించి చెన్నూరు, పడకలు, వేమనపల్లి కావచ్చు, అదేవిధంగా కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లాకు సంబంధించి కూడా ఏదైతే చింతలమానేపల్లి, బెజ్జూరు, రెబ్బన ఇటువంటి ప్రాంతాల నుంచి కూడా మహారాష్ట్రకు అయితే అక్రమంగా కూడా యూరియా అయితే తరలిస్తున్నారు. ఇప్పటికే కూడా గత 2 సార్లు కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లాకు సంబంధించిన కొన్ని మంచిర్యాల జిల్లాకు సంబంధించినట్టు బార్డర్ చెక్ పోస్టుల వద్ద కూడా పోలీసులు అయితే యూరియా సంబంధించినటువంటి వాహనాలను తనిఖీ పట్టుకొని కూడా పోలీసు స్టేషన్ తరలించిన పరిస్థితి, కేసులు కూడా నమోదు చేసినటువంటి పరిస్థితి కొనసాగుతాను. కానీ ఒక పక్కనేమో ప్రభుత్వం సఫిషియెంట్ గా యూరియా ఉందని కూడా చెప్పినప్పటికీ కూడా ఎక్కడ కూడా రైతులకైతే యూరియా అందేటువంటి పరిస్థితి లేదు. రాష్ట్ర వ్యాప్తంగా కూడా రైతులైతే యూరియా కోసం తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్న పరిస్థితి ముఖ్యంగా కొనసాగుతాను. ఏదేమైనప్పటికీ కూడా తమకు యూరియా అందించాలంటే కూడా రైతులైతే రెబ్బన మండల ప్రధాన జాతీయ రహదారులు ఆందోళన చేపట్టినటువంటి పరిస్థితి కొనసాగుతోంది. Deepika.
Right Arun, thank you.